అందరికీ నమస్కారం. puranasravanamdevotional ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనము శ్రావణ మాస మహత్యంలో 20వ అధ్యాయం గురించి ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. ఈ 20వ అధ్యాయంలో త్రయోదశి తిథి గురించి చెప్తూ ఉన్నారు. ఈ త్రయోదశి నాడు అనంగ వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తారు. అనంగుడు అంటే మన్మధుడు. ఈ మన్మధుని ఎందుకు పూజిస్తారంటే ఆయన సంతాన ప్రాప్తి కొరకు, అలాగే సకల సంతోషాలుగా కుటుంబ పరంగా ఉన్నటువంటి వ్యత్యాసాలన్నీ తొలగిపోవడానికి, ఇవన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లడానికి ఈ అనంగ వ్రతం చేస్తారు. ఈ అనంగ వ్రతము ఎలా చేసేవారో మనకు ఈ శ్రావణ మాస మహత్యంలో వివరిస్తూ ఉన్నారు. దయచేసి వినండి. త్రయోదశి అనంగ వ్రతం. శ్రావణ శుక్ల త్రయోదశి నాడు అనంగ వ్రతము అశోక, మాలతి, పద్మాలు, కౌసుంభ, కలువలు మొదలైన సుగంధభరితమైనటువంటి పూలతో అనంగుని పూజించాలి. ఎర్రని అక్షతలు, పసుపు, చందనం మొదలైన సుగంధభరితమైనటువంటి తేజస్సును పెంచే ద్రవ్యాలతో పూజించి నైవేద్య తాంబూలాలను అర్పించాలి. అలాగే తమలపాకు, సున్నము, కాచు, జాపత్రి, జాజికాయ, ఒక్కపొడి, లవంగం, ఏలకులు, ఎండు కొబ్బరి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు అన్నీ కలిపినటువంటి తాంబూలాన్ని సమర్పించాలి. శంబరాసురుని శత్రువైనటువంటి మన్మధుని ప్రీతికై మగధ దేశంలో లభించే తెల్లని దృఢమైన రసం కలిగినటువంటి తమలపాకులు సమర్పించాలి. పద్మం కాడల నుంచి తయారు చేసిన వత్తులతో దీపాలు, అలాగే నీరాజనం, పుష్పాంజలి సమర్పించి మన్మధుని దివ్యనామాలు పలుకుతూ ప్రార్థించాలి. సర్వోపమాన సౌందర్య ప్రద్యుమ్నాఖ్యో హరే సుతః మీనకేతన కందర్ప కానంగా మన్మధస్తదా. ఇలా రకరకాలైనటువంటి నామాలతో అనంగుని పూజించాలి. అలాగే ఇలా రకరకాలైనటువంటి నామాలన్నీ కూడా స్తోత్రాలు చేసిన తర్వాత శ్రావణ శుక్ల త్రయోదశి నాడు మన్మధుని పూజ చేసిన వారి పట్ల సంతుష్టుడై కోరికలు, అలాగే మనకున్నటువంటి రకరకాలైనటువంటి ఈ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే దీర్ఘాయుష్మంతులు, సుగుణ సంపన్నులు, సుఖాన్నిచ్చేవారు, వంశాన్ని గొప్పగా కొనసాగించే సంతానాన్ని మన్మధుడి యొక్క ఆశీర్వాదం వల్ల ప్రసాదింపబడతారు. ఇది అనంగ వ్రతం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు చతుర్దశి నాడు శివ పవిత్రారోపణ గురించి తెలుసుకుంటాం. త్రయోదశి తిథి తరువాత చతుర్దశి తిథి నాడు ఆచరించవలసినది చెప్తున్నాను అని ఈశ్వరుడు చెప్తున్నాడు. అష్టమి తిథి నాడు అమ్మవారికి పవిత్రారోపణం చేయడానికి కుదరని వారు చతుర్దశి నాడు ఆచరించవచ్చు. అంతేకాక చతుర్దశి నాడు శివునికై పవిత్రారోపణం చేయాలి. ఈ వ్రతానికై పవిత్రం చేయడం మొదలైన విధులన్నీ అమ్మవారికి నారాయణునికి చెప్పిన విధంగానే ఆచరించాలి. కేవలం పేరు ప్రార్థనలో భేదం ఉంటుంది. ఇది ఎలా చేయాలో శైవాగమాలలో జాబాలి మొదలైనటువంటి మహర్షులకు తెలియజేశాను. 11 లేదా 38 ముడులతో ఉన్నటువంటి దారాన్ని పవిత్రంగా చేయాలి. 12 లేదా 8 లేదా 4 అంగుళాల ప్రమాణం లేదా పూజించే శివలింగాన్ని అనుసరించి పొడవు గల పవిత్రాన్ని శివుని ప్రీతికై శివలింగానికి సమర్పించాలి. ఈ వ్రతాన్ని విధి విధానంగా చేసేవారికి కైలాసలోకం ప్రాప్తిస్తుంది. కాబట్టి ముఖ్యంగా కొన్ని తిథులలో ఆ పరమేశ్వరునికి చాలా ముఖ్యమైనటువంటి తిథులు. ఈ తిథి నాడు మనము చాలా చక్కగా శివారాధన చేయడం, శివుని ప్రీతికై మనం రకరకాలైనటువంటి స్తోత్రాలు, భజనలు చేయడం, అలాగే మనము శివపురాణాన్ని చదవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ చేయడం వల్ల ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఇవంతా కూడా శ్రావణ మాసంలో శ్రావణ మాస మహత్యాన్ని దయచేసి మనము విన్నా కూడా మనకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి దయచేసి ఈ శ్రావణ మాస మహత్యాన్ని పూర్తిగా వినండి. దయచేసి puranasravanamdevotional ఛానల్ను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.